Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు మనం జుట్టు మంచిగా ఒత్తుగా పెరగడానికి, జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, మంచిగా నల్లగా తిక్కుగా జుట్టు పొడవుగా పెరగడానికి ఆయిల్ రెడీ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఇట్లా మనం మందార పువ్వులు, మందార ఆకులు, గోరింటాకు, కలబంద, మెంతులు ఇట్లా అన్నీ రెడీ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నేను యూజ్ చేసే hair oil Patanjali hair oil అండి. మీరు ఏ ఏ ఆయిల్ యూజ్ చేస్తే అది వాడుకోవచ్చు. టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత ఇట్లా మంచిగా రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుని మంచిగా వేయించాలి. మెంతులు వేగిన తర్వాత ఇట్లా కళ్యామాకు కళ్యామాకు గోరింటాకు ఇట్లా ఒకటానికొకటి అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి వీటన్నిటిని. కళ్యామాకు వేసిన తర్వాత ఇట్లా గోరింటాకు కూడా వేసుకుందాం. గోరింటాకును ఇట్లా మందార పూలు, మందార ఆకులు, కలబంద ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. గోరింటాకు కూడా వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మందార ఆకులు కూడా వేసుకొని మంచిగా కొంచెం సేపు వేగనీయాలి. వేగిన తర్వాత ఇప్పుడు మందార పువ్వులు వేసుకోవాలి. లాస్ట్కు కలబంద కూడా వేసుకొని మంచిగా కలపాలి. గ్యాస్ సిమ్ములో ఉంచి గ్యాస్ను సిమ్ములో పెట్టి మంచిగా మనం ఈ వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇట్లా ఆయిల్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ హైలో పెట్టినాం అనుకోండి మనకు మొత్తం మాడిపోతుంది, సైడ్లకు మాడిపోతుంది. కానీ మనకి ఇట్లా ఆకులో పువ్వులు ఉన్నటువంటి విటమిన్స్ అనేది ఆయిల్లోకి రావు. అందుకని ఇట్లా మంచిగా సిమ్లో పెట్టి ఈ రసం మొత్తం ఈ ఆయిల్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది టైము. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా మంచిగా కలర్ చేంజ్ అవుతాయి మనం వేసుకున్న పదార్థాలన్నీ. బ్లాక్ అయిపోయిన తర్వాత మనకి ఆయిల్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇట్లా డార్క్ గ్రీన్ కలర్లోకి ఆయిల్ వస్తుంది. ఇట్లా ఆయిల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇట్లా ఒక గిన్నెలకు ఇప్పుడు ఈ ఆయిల్ని తీసుకుందాం. ఇట్లా ఒక జల్లి పాత్ర పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఆకుల ఈ ఆయిల్ అంతా ఇందులోకి వడగట్టుకోవాలి.
ఇట్లా మొత్తం ఆయిల్ మొత్తం కిందికి వచ్చేటట్టు ఇట్లా ప్రెస్ చేస్తే మనకు మంచి ఆయిల్ మొత్తం వస్తుంది. ఇప్పుడు ఆయిల్ మొత్తం మంచిగా చల్లారిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఇంతకుముందు ఆయిల్ డబ్బు ఉంది కదా, అందులోకి తీసుకోవాలి. ఆయిల్ మొత్తం మంచిగా ఫ్యాన్ కలుపుకొట్టి బాగా చల్లారనివ్వాలి. మనం తీసుకున్నటువంటి డబ్బుల్ని మళ్ళీ నేను ఆయిల్ తీసుకుంటున్నా. మనం ఇట్లా రెడీ చేసుకున్న ఆయిల్ని వారంలో రెండు రోజులు తలకు పట్టించాలి మంచిగా. ఓన్లీ హెయిర్స్కే కాకుండా మనకు మాడుకు పట్టేటట్టు మంచిగా అప్లై చేసి మసాజ్ చేసుకోవాలి. ఇట్లా మనం తల స్నానం చేసే టూ అవర్స్ ముందు మంచిగా ఆయిల్ రాసి మసాజ్ చేసి తర్వాత తల స్నానం చేస్తే మనకు హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది, ఊడిపోకుండా ఉంటుంది, హెయిర్ మంచిగా బ్లాక్ కలర్లోకి వస్తుంది. చూసిరు కదండి, ఈ వేస్టేజ్ అయితే ఇంత వచ్చింది. దీన్ని కూడా మనం తల స్నానం చేసే ముందు బాగా ఇట్లా క్లాత్లోకి తీసుకుంటే ఆయిల్ వస్తుంది. Thank you for watching.